దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని చెబుతాం, కానీ ప్రేమించిన వాడు ప్రాణమిస్తాడట. ప్రేమించిన వాడు ప్రాణమిస్తాడు. ప్రభువు కొరకు నేటి దినాలలో ప్రాణమిచ్చేటువంటి వారున్నారా? ఒక పర్యాయం అమెరికాలో సేవకుల సదస్సు జరుగుతూ ఉంది. సదస్సు జరుగుతున్నప్పుడు సుమారుగా రెండు మూడు వందల మంది సేవకులు ఆ సదస్సులో పాలు పొందారు, స్త్రీ పురుషులు కలిసి. సదస్సు నడిపిస్తున్నటువంటి అధ్యక్షులు, అయ్యా ఆఫ్రికా ప్రాంతములో ఒక ఏరియా సువార్తిక సువార్త కొరకే వెళ్ళేవారు కావాలి, మీలో ఎవరైనా సరే సమర్పణ కలిగిన వారు ఉన్నారా అని అంటే వాళ్ళు చూస్తున్నారు అసలు ఆఫ్రికా ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళాలి ఏంటని. ఆయన చెప్పడం ప్రారంభించాడు. ఇప్పటి వరకు ఆ ప్రాంతానికి వెళ్ళిన దైవజనుడు ఎవరు తిరిగి రాలా. అక్కడ ఉన్నటువంటి వారు నరమాంస భక్షకులు. వెళ్ళిన వ్యక్తిని వెళ్ళినట్లు తినేసి ఎముకలు మాత్రమే పంపిస్తున్నారు వెనక్కి. ఇప్పటివరకు అక్కడ ఏ సేవకుడు నిలబడలా. అది భయంకరమైన నరమాంస భక్షకుల ప్రాంతం. ఆ ప్రాంతములో సేవ చేయాలి, అక్కడ కూడా సువార్త వెళ్ళాలి, అది మా యొక్క గోల్. మీలో ఎవరైనా సరే ఉన్నారా అని ప్రకటన చేస్తే ఎవడెళ్తాడు? వెళ్ళడానికి ఎవడిష్టపడతాడు? ఎవడు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ నరమాంస భక్షకులు తెలిసినప్పుడు ఎవడు ఎవడెళ్ళటానికి ధైర్యం చేస్తాడు? ఒక తల్లి లేచి నిలబడి, నా కుమారులు ఉన్నారు, నేను పంపిస్తాను సేవకంది. అందరూ కూడా ఈ అమ్మాయికి పిచ్చి పెట్టినట్టుంది, కొడుకు వెళ్తే తిరిగి రావడం తెలిసి నరమాంస భక్షకుల దగ్గరికి సేవకు పంపిస్తానంటుంది, మెట్ల ఏంటి అనుకుని చాలామంది లోపల లోపలే విమర్శించుకోవడం మొదలెట్టారు. అయ్యా నాకు ఐదుగురు కొడుకులు, నేను పంపిస్తాను నా పెద్ద కొడుకునంటే సరే అని చెప్పారు వాళ్ళు. ఆ ప్రాంతం ఎక్కడో, దానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటో అన్నీ కూడా మొత్తం చెప్పి సిద్ధపరిచి పంపించారు. ఆమె చెప్పింది, అయ్యా ఇంతవరకు ఆ సేవ అక్కడికి ఏ సేవకుడు వెళ్ళినా తిరిగి రాలా, కానీ వెళ్ళి అక్కడ పరిచర్య చేసి ఒక్క పాపిని రక్షిస్తే నీవే అక్కడ మొదటి సేవకుడు అవుతావు అని చెప్పింది. నేను వెళతానమ్మా దేవుని పక్షాన అన్నాడు. వెళ్ళిన నెల రోజులకి ఒక బాక్స్ వచ్చింది వాళ్ళ ఇంటికి, పార్సిల్. ఏంటి ఆ బాక్సు అని ఓపెన్ చేస్తే తన పెద్ద కొడుకు యొక్క అస్థి పంజరం, మొత్తం చర్మం పూర్తిగా తినేసి మాంసాన్ని ఎముకల్ని మాత్రమే ప్యాక్ చేసి పంపించారు. ఎవరైనా సరే యేసు సువార్తని మా గడ్డ మీద అడుగు పెడితే ఇలాగే వాణ్ణి తిని మేము ఎముకలు పంపిస్తాము అని చెప్పారు.
తల్లి రెండో కొడుకుని పిలిచి, మీ అన్నయ్య సేవకెళ్ళి చనిపోయాడు, అక్కడికి నువ్వు వెళ్తావా సేవ కొరకు అని అడిగితే రెండో కొడుకు, ఏమ్మా నేను కూడా చచ్చిపోవాలని కోరుకుంటున్నావా, అన్నయ్య వెళ్ళాడుగా సాలదా అని అనలా, నేను వెళతానన్నాడు. రెండో కొడుకును పంపిస్తే నెల రోజులకి అతని ఎముకలు వచ్చాయి. మూడో కొడుకు, నాలుగో కొడుకు, ఐదు ఐదుగురు కొడుకులు పంపించింది. ఆఖరి వాడిని కూడా వాళ్ళు చంపి ఎముకలు పార్సిల్ పంపించారు. వచ్చిన చిన్న కొడుకు యొక్క ఎముకల్ని పెట్టుకుని ఎదురా ఆమె ఏడుస్తూ ఉంటే ఆ ప్రాంత వారందరూ ఏమనుకున్నారంటే, పెద్ద కొడుకు చనిపోతే ఏడవల ఈ మనిషి, రెండో కొడుకు చనిపోతే ఏడవల, మూడోవాడు నాలుగోవాడు చనిపోయిన ఏడవల, ఆఖరి వాడంటే బాగా ప్రేమ ఈ అమ్మాయికి, అందుకే ఏడుస్తుంది అనుకున్నారు వాళ్ళు. ఆమె ఒక మాట అంది, వీడంటే నాకు ప్రేమని ఏడవట్లేదు, నాకు దేవుడు ఐదుగురే కొడుకునిచ్చాడే, ఇంకో ఒక్కొక్క ఇంకొకరినిస్తే వాణ్ణి కూడా ఈడు తర్వాత సేవకు పంపిద్దును కదా అని ఏడుస్తున్నాను అందట. దేవుని కొరకు ప్రాణం అర్పించడానికి తన పిల్లల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సేవకు పంపించింది ఆ తల్లి. ఇవాళ మన పిల్లల్ని మనము పంపుతున్నామో లేదో, అసలు ఎక్కడికి వెళ్తున్నారో ఆలోచించండి. మీ పిల్లలకి మారు మనసు ఉందా? అసలు రక్షణ పొందారా వాళ్ళు? వాళ్ళు రక్షణ పొందారా? మారు మనసు ఉందా? దేవునితో సహవాసం ఉందా? నీ పిల్లలు చచ్చిపోతే నరకానికి వెళ్తారా నీకు తెలుసుగా? ఏనాడైనా అయ్యా మనము చనిపోతే నరకానికి వెళతాం, ఖచ్చితముగా రక్షణ పొందండి, అమ్మా నువ్వు మారు మనసు పొందు అని ఎప్పుడైనా మన పిల్లలతో మనం మాట్లాడామా? ఒకవేళ దైవజనుడు మీ పిల్లలు మారు మనసు పొందలేదమ్మా అని అంటే మనమేమంటామంటే, ఇంకా వాళ్ళకి పెద్ద వయసు రాలేదు అయ్యగారు, చదువుకుంటున్నారు, చావుకి చదువుతో సంబంధం ఏంటి పోవడానికి? చావు ఎప్పుడు ఎప్పుడు ఎలా వస్తుందో తెలవదుగా. నీ కొడుకు చదువు అయిపోయిన తర్వాత మారు మనసు పొందే వరకు ఉంటాడని గ్యారంటీ చెప్పగలవా నువ్వు? నీ కూతురు గురించి గ్యారంటీ చెప్పగలవా? ఇవాళ చాలామంది వాక్యము ఎరిగి కూడా ఎరిగి కూడా తన పిల్లల యొక్క రక్షణ కొరకు కన్నీరు కార్చని వారు ఉన్నారు. దేవుని కొరకై ప్రాణం అర్పించేవారు కావాలి. అంతేగాని దేవుడు మన కొరకు చచ్చిపోయాడు, దేవుడు మన కొరకు చచ్చిపోయాడు ఏడిచేవాళ్ళు కాదు కావాల్సింది. దేవా నీవు నా కొరకు ప్రాణం పెట్టావు, నేను నీ కొరకు ప్రాణం పెడతా, నేను నీ కొరకు మరణించడానికి కూడా ఇష్టమే, నా యావత్తు కూడా నీకు సమర్పణ చేసి సజీవ యాగముగా సమర్పణ చేసుకుని నీ కొరకు బ్రతుకుతా అనేటువంటి వారు దేవునికి కావాలి.